telangana లో భూ రికార్డులను ప్రక్షాళన చేయాలని చెప్పారు ముఖ్యమంత్రి కేసీఆర్. ఏ భూమి ఎవరి పేరుతో ఉందో తేల్చడానికి రాష్ట్ర వ్యాప్తంగా స్పెషల్ డ్రైవ్ చేయాలన్నారు ఆయన. అందుకోసం సర్వే ఆఫ్ ఇండియాతో పాటు ఇతర ఏజెన్సీల సహకారం కూడా తీసుకోవాలని అధికారులకు సూచించారు. భూ కొనుగోళ్లు, అమ్మకాలు పారదర్శకంగా జరగాలని, అలాగే పట్టాదారు పాసు పుస్తకాలు, పహారీ పత్రాలు సరళంగా ఉండాలని అధికారులతో నిర్వహించిన రివ్యూలో చెప్పారు కేసీఆర్. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి సోమగోపాల్ సిద్ధంగా ఉన్నారు. సోమగోపాల్.
telangana లో ఉన్న భూములన్నింటినీ రీసర్వే చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇప్పుడున్నటువంటి భూముల రికార్డులు ఎప్పుడో పాతవి కావడం, కొత్త రికార్డులతో సరిపోలకపోవడంతో ప్రభుత్వం స్పెషల్ డ్రైవ్ చేపట్టాలని నిర్ణయించింది. telangana లో ఉన్నటువంటి అన్ని భూముల్ని సర్వే చేయాలి. ఇప్పుడు ఉన్నటువంటి అధికారులకు ఒక్కొక్క అధికారికి మూడు గ్రామాల్ని అప్పజెప్పి, బాధ్యతలు అప్పజెప్పి ఒక పదిహేను రోజుల్లో ఒక గ్రామం భూమి మొత్తం సర్వే చేసే విధంగా ప్రభుత్వం ప్లాన్ చేస్తుంది. వీలైనంత త్వరగా దీన్ని పూర్తి చేయాలని భావిస్తుంది. మొత్తం సర్వే పూర్తయిన తర్వాత కొత్త పాస్ పుస్తకాలని జారీ చేయనున్నారు. అలాగే ప్రతి భూమికి కూడా ఒక ప్రత్యేక యూనిక్ నెంబర్ ఇవ్వాలని కూడా గవర్నమెంట్ భావిస్తుంది. ఇందుకోసం దేశవ్యాప్తంగా ఉన్న సర్వే సంస్థలు, సర్వే ఏజెన్సీలను, అలాగే survey of India survey of India సహకారం తీసుకొని ఈ సర్వే పూర్తి చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. ఇవాళ ముఖ్యమంత్రి రెవెన్యూ శాఖతో ప్రత్యేకంగా సమావేశమయ్యారు. ఈ సర్వేను గతంలో కుటుంబ సమగ్ర సర్వే ఏ విధంగా చేశారో అలా ఒక ఉద్యమం లాగా వీళ్ళు ఎంత త్వరగా దీన్ని పూర్తి చేయాలి. ముఖ్యంగా రైతులకు ఎరువులు పెట్టుబడి ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిన నేపథ్యంలో అసలు ఎవరు రైతు అన్నదానికి సంబంధించి చాలా వివాదాలు వస్తున్నాయి. ముఖ్యంగా వ్యవసాయ శాఖ చేసిన సర్వేలో ఒక గ్రామంలో మూడు వందల మంది ఉంటే అదే రెవెన్యూ రికార్డులో పదకొండు వందల మంది ఉన్నట్టు తేలింది. దీనివల్ల ఈ కన్ఫ్యూజన్ కి ఫుల్ స్టాప్ పెట్టాలి. భవిష్యత్తులో కూడా ఈ రికార్డులు చాలా అవసరం. దీనివల్ల శాంతి భద్రతల సమస్యలతో పాటు మరికొన్ని సమస్యలు ఉత్పన్నమవుతాయని ప్రభుత్వం భావిస్తుంది. అందువల్ల పారదర్శకంగా ఆన్లైన్ లో అన్ని భూముల రికార్డుల్ని పొందుపరిచే విధంగా ఈ కొత్త సర్వే చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. Pratibha.
Right, thank you Somagopal.